నిత్యం వెయ్యికి తక్కువ కాకుండా ఎవరైతే పంచాక్షరి మంత్రం జపం చేస్తారో జీవితాంతం వాళ్ళు ధన్యులే, వాళ్ళు నా పరత పరమపదాన్ని పొందుతున్నారు. ఇది శివపదప్రదం, శివపదాన్ని అందిస్తున్నది. అయితే ఇక్కడ విశేషం కూడా చెప్తున్నాడు. ద్విజానాం చ నమః పూర్వం అన్యేషాంచ నమోంతకం స్త్రీణాంచ క్వచిదిచ్ఛంతి నమోంతంచ యథావిధి. ఉపనయనాది సంస్కారములు కలిగినటువంటి వారికి నమ పూర్వము, ఆ సంస్కారములు లేని వారికి నమ పరము అన్నారు. ఇది శాస్త్రంలో ఉన్నదని చెప్తున్న వాదనల గురించి కాదు ఇక్కడ. ఉపనయన సంస్కారం ఉన్నప్పుడు నమస్కారం ముందు పెట్టి శివాయ చెప్పాలట. ఉపనయన సంస్కారం లేని వారికి శివాయ నమః అనాలి అన్నారు ఇక్కడ. ఇది మరొక చోట ఆగమంలో కనబడుతుంది. నమశివాయేతి ద్విజానాం శివాయ నమ ఇది ఇతరేషాం అని చెప్పాడు ఇక్కడ. అంటే ఉపనయన సంస్కారముల వల్ల మంత్రాన్ని ఇలా పొందడంలో ఒక విశేషం ఉంది. ఏవైనా అవే అక్షరాలు కదండి, ముందు వెనకలు ఎందుకు అంటే అలా అనడానికి లేదండి. మంత్రంలో అక్షరం ఇటు అటు మార్పు చేయగానే శక్తిలో ఒక మార్పు వస్తుంది. ఇది ఒక రహస్యమైన విషయం. అంటే కొన్ని తంత్ర గ్రంథాల్లో కొన్ని రకాల న్యాసాల్లో పంచాక్షరిని యవాసిమన మసివాయన అని మార్పులు చేసే మంత్రాలు ఉన్నాయి. అలా కూడా చెయ్యొచ్చు అనమాట అని మాత్రం సిద్ధపడకండి. అవి కొన్ని కొన్ని ప్రయోగాలకు చెప్పారు ఇక్కడ. విభిన్న విభిన్నమైనటువంటి ప్రయోగములకు అవే ఐదు అక్షరాలను మార్చడం ఉంది. అప్పుడు శివాయ నమః అని అర్థం కాకుండా ఎన్నో అర్థాలు వచ్చాయి. అంటే పంచాక్షరికి శివాయ నమః అని అర్థం కాకుండా ఒక్కొక్క అక్షరంలో ఏదో ప్రత్యేకత ఉందని దీన్ని బట్టి తెలిసిపోయింది ఇక్కడ. అందుకే ఒక్కొక్క ప్రయోగానికి అక్షరాలను అటు ఇటు మార్చుతారు. దీన్ని బట్టి శివాయ నమః అనడానికి నమ శివాయ అనడానికి అంత తేడా ఉందో గ్రహించవలసింది ఇక్కడ. ఉపనయనాది సంస్కారములు కొన్ని దీక్షలతో చేస్తారు గనక అప్పుడు వాడి యందు ఒక విశిష్టమైన ఒక ఒక యోగ్యత కలుగుతుంది కనుక వాడికి నమః ముందు పెడతారు, లేనప్పుడు నమః వెనక పెడతారు. ఎటు పెట్టిన పంచాక్షరియే. సిద్ధి దేనికి లభిస్తుంది? శ్రద్ధగా చేసేవాడికి లభిస్తుంది. ఇదైనా అదైనా సిద్ధి మాత్రం ఒక్కటే. ఇది తెలుసుకోవాల్సినది. ఇది పంచాక్షరి స్వరూపాన్ని ఇక్కడ ఈ విధంగా బోధించాడు.